అస్మద్గురుభ్యో నమః. మన puranakadhalu, ఇతిహాసాల్లో శాపాలు, కర్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ శాపాల వెనుక అంతరార్థం ఏంటి? ఆ శాపం పొందిన వారి జీవితాలను ఇవి ఎలా ప్రభావితం చేశాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఉదాహరణకి అర్జునుడి శాపం గురించి మనందరికీ తెలిసిందే. ఒకసారి అర్జునుడు ఇంద్రుణ్ణి కలవడానికని ఇంద్రలోకానికి వెళ్తాడు.
అక్కడ ఉన్న ఊర్వశి అర్జునుడిని చూసి మోహిస్తుంది.
కానీ అర్జునుడు ధర్మపరుడు, జ్ఞానవంతుడు కాబట్టి ఆమెని నిరాకరించి ఇది తప్పు అని చెప్తాడు. ఎందుకంటే అర్జునుడికి
ఊర్వశి పినతల్లి వరుస అవుతుంది.
ఇలా అర్జునుడు నిరాకరించినందుకు
అర్జునుడిని కొంతకాలం స్త్రీత్వం పొందమని శపిస్తుంది. అంటే ఒక సంవత్సర కాలం.
అయితే అర్జునుడికి ఈ శాపము ఒక సమయంలో అది వరంగా మారుతుంది. పాండవులు దుర్యోధనుడితో జూదంలో ఓడిపోయినప్పుడు 14 సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయమని ఆజ్ఞాపిస్తారు. అయితే ఈ అజ్ఞాతవాస కాలం మత్స్యదేశానికి చెందిన విరాటరాజు కొలువులో వీరు పూర్తి చేసుకుంటారు. అప్పుడే అర్జునుడు బృహనలగా మారతాడు. అప్పుడు అర్జునుడికి ఈ శాపం ఎంతో ఉపయోగపడుతుంది. అయితే మీ అందరికీ అనుమానం రావచ్చు,
ఊర్వశి అర్జునుడిని శపించగానే అతను వెంటనే
నపుంసకుడిగా ఎందుకు మారలేదు, అంత సమయం ఎందుకు తీసుకున్నాడు అంటే దీని వెనుక రహస్యము, పాండవులు గత జన్మలో గంధర్వులు. వారు పెద్దల మాటల్ని తూచా తప్పకుండా పాటిస్తారు. అంటే శాపాన్ని స్వీకరిస్తారు. కానీ వారికి అది ఏ సమయంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు అనుభవించే శక్తి వారికి ఉంటుంది. ఇలా మన పురాణాల్లో ఎక్కువగా చివరికి మంచి చేసే శాపాలే ఉన్నాయి. ఎంత కాదనుకున్నా శాపం అనేది ఒక నెగిటివ్ ఎనర్జీ. అంటే కుండెడు పాలల్లో ఒక చిన్న విషపు చుక్క చాలు పాలన్నీ విషమయం అయిపోవటానికి. అంటే 100 మందిలో కనీసం ఒక్కరైనా నెగిటివ్ పర్సన్ ఉండి మన గురించి నెగిటివ్గా ఆలోచిస్తే ఎంతో కొంత ఇంపాక్ట్ సైకలాజికల్గా కానీ మన రొటీన్ లైఫ్లో కానీ దాని ఇంపాక్ట్ ఎంతో కొంత పడుతుంది. అదే బ్లెస్సింగ్స్, వరాలు అనేవి పాజిటివ్ ఎనర్జీ. అది పాజిటివ్ ఎనర్జీ అయినా మనకి రీచ్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది, ఎక్కువ స్ట్రెంగ్త్ కూడా కావాల్సి వస్తుంది. అప్పుడప్పుడు మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు చూడండి, ఎవడి ఏడుపు తగిలిందో ఒక్క పని కూడా సరిగ్గా అవ్వట్లేదని నెగిటివ్ విషయాలకి. అదే పాజిటివ్ విషయాలు, బ్లెస్సింగ్స్ అయితే 10 మంది పెద్దవాళ్ల చేత కానీ, 10 మంది బ్రాహ్మణుల చేత కానీ, ఇంకెవరైనా అంటే మన శ్రేయోభిలాషులు వారి దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్తారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక బాల్ని పైకి విసిరేయాలంటే దానికి ఎంతో ఎనర్జీ కావాలి. ఎంత బలంగా విసిరినా అది కొంతవరకే వెళ్తుంది. అంటే ఉన్నతంగా ఆలోచించడం చాలా కష్టం అని అర్థం. అదే బాల్ ఎంత పైనున్నా సరే పైనుంచి కింద పడిపోవటం చాలా ఈజీ. అంటే నెగిటివ్ ఎనర్జీ లాగా మానసికంగా దిగజారిపోవడం.
ఇలా పోల్చుకోవచ్చు.
వరం లాంటి శాపం అనే కాన్సెప్ట్ మీద మీకు ఒక 2 కథలు చెప్తాను. ఒకసారి ఒక మధ్య వయస్కులైన భార్యాభర్తలు వారి యొక్క బలమైన కోరిక తీరటం కోసం ఎన్నో గుళ్ళు, గోపురాలు, పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు. అయితే వారికి ఒకళ్ళ ద్వారా ఒక విషయం తెలుస్తుంది. పలానా గ్రామంలో ఒక సాధువు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి మీ కోరిక చెప్పండి, ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు అని చెప్తారు. అయితే వీళ్ళు వారు చెప్పిన ప్రకారంగా ఆ ఊరు వెళ్తారు. ఎంతో కష్టం మీద ఆ సాధువు దర్శనం దొరుకుతుంది. అప్పుడు వారు ఆ సాధువుకి వాళ్ళ కోరిక విన్నవించుకుంటారు. వారికి పెళ్ళై చాలా కాలం అవుతుంది, ఇంతవరకు సంతానం లేదు. సంతాన ప్రాప్తి కోసం ఏదైనా మంత్రమో తంత్రమో చెప్పమని ఆయనను వేడుకుంటారు. అయితే అప్పుడు ఆ సాధువు ఆమె వైపు ఆగ్రహంగా చూసి ఇలా అంటాడు. రేపటి భాగంలో మిగిలిన కథ, అలాగే
సీతమ్మ వారికి రాముల వారికి మధ్యన జరిగిన సరదా సంభాషణ, అంతేకాకుండా సీతమ్మ వారికి వరం లాంటి శాపం, వీటి గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.